పాము పగపట్టినా తప్పించుకోవచ్చు, కానీ మనిషి పగ పడితే మాత్రం తప్పించుకోవడానికి చాలా కష్టం. అవును వదిన, అస్మిత చెప్తుంది కరెక్టే. ఎందుకంటే అందరినీ పగ పెట్టుకుంటుంది కదా అస్మిత, ఆ ఉద్దేశం కొద్ది చెప్తుంది వదిన. ఎందుకైనా మంచిది, అస్మిత మాటలు కొన్ని కొన్ని నమ్మచ్చులే అని చెప్తుంటే అస్మిత మాత్రం కోపంగా చూస్తుంది. రామలక్ష్మి మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. ఆ పియ్యే మనం తినే ఫుడ్లో విషం కలపడం ఏంటి, అయినా చంపాలనుకోవడం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. సార్, మనం అది తినడ తినకపోవడమే మంచిదైంది. ఆ పిల్లి తింది కాబట్టి మనం బ్రతికి బయటపడ్డాం, లేదంటే మనం ఇద్దరం చచ్చేవాళ్ళం సార్ అని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అయినా సార్, మనిద్దరి ప్రాణాలు ఏ క్షణం ఉంటుందో లేదో తెలియదు, కాబట్టి మనిద్దరం జాగ్రత్తగా ఉండాలి అని రామలక్ష్మి శౌర్యకు చెప్తుంది. మరోవైపు రఘురాం పోలీస్ వాళ్ళతో గ్రౌండ్లో మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఆద్యను మీరు తీసుకొని వెళ్ళకపోతే ఎవరు తీసుకొని వెళ్ళి ఉంటారు అని పోలీస్ వాళ్లకు చెప్తూ ఉంటుంటే, ఏమో ఒకవేళ మేము తీసుకొని వెల్ తీసుకొని వెళ్ళాల్సి వస్తే మీకు చెప్పే కథ తీసుకొని వెళ్తాం రఘురాం గారు అని పోలీస్ వాళ్ళు కూడా చెప్తుంటే అది కూడా నిజమే, ఇప్పుడు మనం ఆద్య ఎక్కడున్నా మనం దొరకబట్టాలి. ఓకే రఘురామ్ గారు, ఆద్య ఎక్కడున్నా క్షేమంగా మేము ముందట తీసుకొని విస్ వస్తాము అని అప్పుడే అంటుంటే అప్పుడే ఆద్య పెద్దనాన్న పెద్దనాన్న అనుకుంటా అరుచుకుంటూ రఘురామ్ దగ్గరికి వస్తుంది. ఏంటి ఆద్య గొంతులాగా వినపడుతుందేంటి అని వెనుకకు తిరిగి చూస్తూ ఉంటే అంటే అప్పుడే ఆద్య పెద్దనాన్న పెద్దనాన్న అనుకుంటూ వేగంగా పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటమ్మా పెద్దనాన్న వీళ్ళంతా నన్ను చంపాలనుకుంటున్నారు అని ఆద్య ఏడ్చుకుంటూ చెప్తుంది. అప్పుడే రౌడీలు వచ్చి ఈ అమ్మాయిని విడిచిపెట్టండి, అయినా మీరంతా ఎవరురా, మేమెవరైతే మీరేం చేస్తారు, మాకు ఆ అమ్మాయి కావాలి, ఆ అమ్మాయిని చంపేస్తాం, ఆ అమ్మాయి మీద ఒంటి మీద చెయ్యి పడితే మిమ్మల్ని చంపేస్తాను, అరే నవ్వండిరా, కాళ్ళు లేనోడు మనల్ని చంపేస్తాడంట అనుకుంటూ ఆ రౌడీలు చాలా నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడే ఒక రౌడీ వచ్చి ఆద్య గొంతు మీద చెయ్యి పెడతాడు. అప్పుడే శ్రీను వచ్చి ఆ రౌడీ చెయ్యి విరక్కొడతాడు. శ్రీను వచ్చాక ఆద్య చిన్న స్మైల్ ఇస్తుంది. ఇక అప్పుడే ఒక రౌడీ వచ్చి శ్రీను నెత్తి మీద ఒక కర్ర తెచ్చి కొడతాడు. అప్పుడే శ్రీను హఠాత్తుగా కింద పడి ఉంటాడు. శ్రీను లే, శ్రీను శ్రీను లే లే అని ఆద్య పిలుస్తుంటే కూడా ఇక ఆ శ్రీను మాత్రం అలానే పడుకొని ఉంటాడు. ఇక రౌడీలందరూ కలిసి ఆద్యను చెట్టుకు కట్టేసి బాంబు పెడతారు. పెద్దనాన్న నన్ను కాపాడండి కాపాడండి అని గట్టిగా అరుస్తున్నా కూడా ఇక రఘురామ్ మాత్రం ఏం చేయలేని పరిస్థితిలో ఉంటాడు. ఇక రఘురామ్ కింద పడి ఆగమ్మా నేను నిన్ను కాపాడతాను అని హఠాత్తుగా రఘురాం లేచి ఆది దగ్గరికి వెళ్ళి ఆ బాంబ్ తీసుకెళ్ళి దూరంగా పడేస్తాడు. ఇక ఆద్య మాత్రం అలానే షాకింగ్గా చూస్తుంది. ఏంటి పెద్దనాన్న, ఇప్పుడు మీరు నన్ను కాపాడారా? మీకు కాళ్ళు వచ్చినాయి పెద్దనాన్న అని పిలుస్తుంటే, అవునమ్మా నాకు కాళ్ళు వచ్చాయి అని రఘురాం కూడా అలానే సంతోషంగా చూస్తాడు. పెదనాన్న శ్రీనుకి ఏమైందో చూద్దాం రా అని ఆద్య రఘురామ్ని తీసుకొని వెళ్ళి శ్రీను లే శ్రీను అని పిలుస్తుంటే కూడా, అమ్మా మనం ముందు హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి, సరే పెద్దనాన్న మనం తీసుకుని వెళ్దాం అని ఇద్దరు కలిసి ఇక హాస్పి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక డాక్టర్ మాత్రం తను బ్రతకడానికి చాలా కష్టం, ఒకవేళ బ్రతికినా కూడా గతం మొత్తం మర్చిపోయి ఉంటాడు అని చెప్పవరికి ఇక ఆద్య మాత్రం అలానే షాకింగ్గా చూస్తుంది. ఏంటి పెద్దనాన్న ఇలా అయ్యింది, మీకు కాళ్ళు వచ్చినాయని సంతోషం పోయి ఇప్పుడు బ్రతికి ఉంటాడా, గతం మర్చిపోతాడా అని బాధ టెన్షన్ ఎక్కువ అవుతుంది పెద్దనాన్న అని చాలా ఏడుస్తూ ఉంటుంది. అయినా నిన్ను స్టేషన్కి తీసుకొని వెళ్తా అని ఎవరమ్మా తీసుకొని వెళ్ళింది అని రఘురామ్ అడుగుతుంటుంటే, ఇదంతా ఆ చారు చేసిన కుట్ర ప్లాన్ పెద్దనాన్న, అయినా చారు వాళ్ళ నాన్న కూడా చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు, ఇప్పుడు తను చేయబట్టే నేను ఇప్పుడు బయటికి వచ్చాను, అయినా తను నిన్ను కాపాడమేంటి అంటే చారు లెక్క మాట్లాడినాను పెద్దనాన్న, అందుకే చారు అనుకొని నన్ను కాపాడండు, అయినా చారు వల్ల నాన్న చనిపోలేదు, ఉన్నాడు, బ్రతికే ఉన్నాడు అని చెప్పవరకే రఘురామ్ మాత్రం అలానే షాక్గా చూస్తాడు. ఇదంతా చారు చేసిందా? అయినా పెద్దనాన్న చారుకు కళ్ళు ఉన్నాయి, కళ్ళు లేనట్టు యాక్టింగ్ చేస్తుంది. చారు ఇదంతా చేసి ఆ రౌడీలతో పోలీస్ లెక్క వేషం వేసి నన్ను గెస్ట్ హౌస్లో ఉంచారు, బంధించారు పెద్దనాన్న అని జరిగిందంతా రఘురామ్కి చెప్తుంది. అవునా, ఆ చారుకి ఎలా శిక్ష పడాలో అలా చేస్తానమ్మా నేను అని రఘురామ్ చెప్తాడు. తనకు గట్టి శిక్షనే పడాలి పెద్దనాన్న అని చాలా ఏడుచుకుంటూ చెప్తుంది. వెంటనే ఆద్య రామలక్ష్మికి కాల్ చేసి, రామ శ్రీను హాస్పిటల్లో ఉన్నాడు అని ఏడ్చుకుంటుంటే చెప్తుంటే, ఏంటి ఏంటి ఆద్య ఏం మాట్లాడుతున్నావు, బావ హాస్పిటల్లో ఉండడం ఏంటి, నువ్వు ముందు హాస్పిటల్కి రా, జరిగిందంతా చెప్తాను అని చెప్పగానే ఇక రామలక్ష్మి శౌర్య ఇద్దరు కలిసి హాస్పిటల్కి వస్తారు. ఏం జరిగింది ఆద్య, ఎందుకు హాస్పిటల్లో ఉన్నాడు అని అడుగుతుంటుంటే ఇక రామలక్ష్మి జరిగిందంతా చెప్తుంది. ఏంటి ఇదంతా జరిగిందా అని రామలక్ష్మి కూడా బాధపడుతుంది. అయినా శ్రీనుబాబాకు ఏమి కాదు, ఏం టెన్షన్ పడకు ఆద్య ఆద్య హా డాక్టర్ ఇప్పుడు చావు బతుకులో ఉన్నాడని చెప్తున్నారు. ఒకవేళ బ్రతికినా కూడా గతం మొత్తం మర్చిపోతాడంట రామలక్ష్మి అని ఆద్య చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏం కాదు ఆద్య, నువ్వు ఊరుకో అని ఓదార్చుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.